Welcome to S A S T V. నేను మీ సుప్రియ. మార్కెట్లోకి రకరకాల fruits వచ్చేసాయి. అసలు వాటి ఊరు పేరు అర్థం కావట్లేదు. ఇంతకుముందు కొత్తగా డ్రాగన్ fruit అనేది ఒకటి వచ్చింది. దాని సైజుకు తగ్గట్టే పేరు కూడా పెట్టారండోయ్. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. అవి వింతగా అనిపిస్తాయి. ఇప్పుడు మార్కెట్లో మొన్న వెళ్ళినప్పుడు ఈత పళ్ళులాగా ఏవో కొత్తగా కనిపించాయి. ఇప్పుడు దారిలో వస్తుంటే ఆ fruits కనిపించాయి అనమాట. అవేంటో ఒకసారి చూసేద్దాం పదండి. ఏంటండి ఈ fruits కొత్తగా వచ్చున్నాయి ఈ మధ్య చూస్?
ఇది ఆస్ట్రేలియా ఖర్జూరం అంటారు, పచ్చి ఖర్జూరం ఇది.
పచ్చి ఖర్జూరమా? సారీ, డైరెక్ట్గా ఎట్లా తినేయొచ్చా?
వాష్ చేసుకుని తినేయచ్చు.
అంటే పసుపు కలర్లో ఉన్నాయి, పండినట్లేనా ఇవి?
పండునవే.
ఓకే. ఇవి ఇవేంటి రెడ్గా ఉన్నాయి మళ్ళీ?
అది రెడ్ది, అది ఒక రకం.
ఓకే, దీంట్లో రకమా ఇది?
దీంట్లో ఈరోజు అయిపోయి మామూలుగా రేపైతే ఉంటాయి.
ఓకే, ఇది ఆస్ట్రేలియా fruit అంట. ఇది ఆస్ట్రేలియా నుంచి వచ్చింది, మనకి నెల్లూరులో దొరుకుతుంది. సో ఇవి కడిగేసి ఇలాగే తినేసేయొచ్చట. సో ఇంకో కలర్ కూడా వచ్చింది దీంట్లో, రెడ్. ఇదైతే షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందట ఇది. ఇక మన రాఘవేంద్రరావు గారు కానీ చూసుంటే ఈ fruits వీటిలో కూడా ఏదైనా సాంగ్ పెట్టేసేసి కొత్తగా ట్రై చేసి ఉండేవాళ్ళేమో. ఈ fruits ఇంకా ఆయన చూసుండడు. ఆ హీరోయిన్కి ఇలాంటివన్నీ వేసేసి ఆ చేసి ఉండేవాడేమో. అవును, ఆ, ఇవి మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అంటే మనం తీసు
ఆస్ట్రేలియా నుంచి మనకు డైరెక్ట్ ఆస్ట్రేలియా అంటే బెంగళూరుకి ఎక్స్పెక్ట్ అవుతాయి. మనం బెంగళూరు నుంచి ఇక్కడికి తెప్పించాం.
ఓకే, అక్కడి నుంచి మనం ఇక్కడ తీసుకొచ్చేసుకుంటాం అనమాట. ఇవి కూడా అంతేనా? ఇవి చెర్రీ లాగా.
అవి ఊటీ యాపిల్ అంటారు, ఆలు బకరా అంటారు తెలుగులో.
ఓ, ఇది డ్రై చేసిన తర్వాత మనకి ఆల్ బకారా లాగా దొరుకుతుంది.
అవి
మన పేర్లు కొన్ని తెలుసు, తెలియవు. ఇది ఇంకా యాపిల్ లాగా అనిపిస్తుంది అనమాట. పేరేమన్నారు దీన్ని?
ఊటీ యాపిల్, ఆలు బకరా అంటారు.
ఫ్రూటీ యాపిల్. అబ్బా, ఫ్రూటీ యాపిల్ అంటారు. నెక్స్ట్ ఇవి ఎంత ఇస్తారు కిలో?
కిలో కిలో టూ హండ్రెడ్ ఉంది.
ఎంత ఉంటుంది? Two hundred. ఇవి
ఏవైనా ఆల్రెడీ టూ హండ్రెడ్ మొత్తం.
ఇవి కూడా టూ హండ్రెడేనా కేజీ? ఓకే ఓకే, ఇవైనా అంతే, ఏదైనా టూ హండ్రెడ్.
ఏదైనా
నువ్వు ఏది కొను, ఆఫర్ టూ హండ్రెడ్ ఓన్లీ. కొనేస్తా ఇప్పుడు. సార్ ఇది ఒకసారి ఇవి ఒక కేజీ ఇవ్వండి. టేస్ట్ చేయొచ్చు కదా. కొంచెం కచ్చాగా అనిపిస్తుంది, స్వీట్ ఉంది. మనము ఖర్జూరం డ్రై తింటాం చూడండి, ఆ టేస్ట్ ఉంది ఇది. కొంచెం మళ్ళీ రేగిపండు అంటారు కదా, రేగిపండు టేస్ట్ కూడా ఉంది, మధ్యలో సీడ్ కూడా ఉందన్నమాట. తినొచ్చు, బాగుంది.
ఉందండి.
ఓకే, తూకం వేసారా? కొసరీరా? కొసరికి డబ్బులు తీసుకోరు కదా?
బస్సులకి డబ్బులు తీసుకోరా?
సరే సరే, అక్కేద్దాం. కొసరు చాలు మనకి, అసలు వద్దు.
ఎంతకు తెగించారా
మేడం? డబ్బులు
కొసరికి డబ్బులు తీసుకొని అన్నారు కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కొసరికి డబ్బులు తీసుకొని అన్నారు కదా,
కిలో తీసుకున్న తర్వాత కొసరిస్తారు.
మీరేం చెప్పారు? కొసరికి డబ్బులు తీసుకొని అన్నారు. నేను కొసరే కదండి తీసుకున్నాను.
కొసరికి డబ్బులు ఇరా?
అయ్యో, అంటే మీరు ముందేం చెప్పారు? అదే అంటే మాట మీద నిలబడరా మీరు? మీరు మాట మీద నిలబడే వంశం కాదా?
మీరేమన్నారు? కిలో కొనిన తర్వాత అన్నారు.
మీరు మాట మీద నిలబడే వంశమా కాదా చెప్పండి?
నిలబడే వంశం.
ఆ బటన్ నొక్కుతాను అకౌంట్లో వచ్చి పడిపోతాయి, బటన్ నొక్కుతాను అకౌంట్లో వచ్చి పడిపోతాయి. ఏవాడు కొసరిస్తారా?
కిలో కొంటే కొసరిస్తా, కిలో కొంటే కొసరిస్తా.
Intelligent fellow.
Kilo కొంటే కొసరు ఫ్రీ, కొసరు ఫ్రీ పెట్టచ్చు కదా.
కొసరి ఫ్రీ.
ఇవెంత?
Very good. అవి కూడా సేమ్ కాస్ట్,
మౌత్ తీసుకొచ్చుంటే బాగుండబ్బా. మామిడి పండు ఎంత?
half kilo hundred.
అవి కూడా అయింది, బాగున్నాయి. వేస్తారా?
వేసింది.
ఎంత మొత్తం? కొసరేది
ఒకసారి ఆల్రెడీ తీసుకున్నారుగా, ఒకసారి ఆల్రెడీ తీసుకున్నారుగా.
చూసారా? ఏ నేనేం తీసుకోలేదండి, అవే కదా.
ఇంకేం కావాలి?
తీసుకుంటాను, ఒక్క నిమిషం. మా ఫ్రెండ్ ఒకరు వస్తా అన్నారు, తీసుకుంటాను. మొత్తం ఎంత అయ్యాయో చెప్పండి. ఫోన్పే ఉందా?
ఉంది
గూగుల్ పే ఉందా?
ఉంది.
అన్నీ ఉన్నాయి, ఇంకేం చేయాలి?
మీ చేతిలో fruits ఉన్నాయి, ఇరా ఉన్నాయి.
లేదే, నేనేం fruits తీసుకోలేదా?
మీరు తీశారు, వెనకాల ఉన్నాయి.
లేదండి,
బ్యాగ్ తీస్తున్నారు, నేను చూస్తాను. రెండు చేతులు చూపింది,
చూపిస్తాను. రెండు చేతులు ఏవి? రెండు చేతులు నా fruits ఏం లేవే. ఏంటండి అనవసరమైన అబాండాలు వేస్తున్నారు? కస్టమర్ల దగ్గర ఇలాగేనా ఉండేది?
నేను చూశాను, నేను చూశాను.
మీరు చూసింది నేను చూశాను, fruits ఏం తీసుకోవాలా నేను? సరే, నా ఫ్రెండ్ వస్తానని కానీ ఒక ఐదు నిమిషాల తర్వాత వచ్చి మొత్తం అన్నీ కొనుక్కుంటా. అన్నీ ఇంకొక కేజీ కేజీ కట్టేసేయండి.
పార్సిల్ చేయాలా?
కట్టేసేయండి. చూసారు కదా, నొక్కేశారు. ఆయన మళ్ళీ ఏదో ర్యాస్లో ఉన్నాడు, మన నొక్కుడు నొక్కుడే. సరే చూసారు, ఈ fruit చాలా బాగుంది. ఆయన చూడకముందు ఇక్కడ నుంచి తప్పించుకోవాలి. ఇది ఆస్ట్రేలియా నుంచి వచ్చిందంట, సూపర్గా ఉంది నిజంగానే. ఇలాంటి స్పెషల్ కంటెంట్స్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.